హలో అండి, welcome to Nariah kitchen. ఈరోజు ఈ వీడియోలో సింపుల్గా అండ్ టేస్టీగా తోటకూర టమాటా కర్రీ ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా తక్కువ టైంలో మనకు ఈ కర్రీ అనేది చేసుకోవచ్చండి. ఈ కర్రీ ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కొంతమంది తోటకూర అంటే ఇష్టపడరు కదా, వాళ్ళ కోసం ఒకసారి నేను చూపించిన ఈ పద్ధతిలో మీరు ఒకసారి కర్రీ చేయండి. చాలా అంటే చాలా ఇష్టంగా వాళ్ళు తింటారు. సో ఫ్రెండ్స్, నేనైతే ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి 2 కట్టల తోటకూర తీసుకున్నాను. తీసుకున్న ఈ తోటకూర అంతా ఇలా కట్ చేసుకొని ఈ తోటకూర అంతా బాగా కడిగి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని, నూనె కొంచెం వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, అలాగే కొన్ని వెల్లుల్లి కాడలు, ఒక పెద్ద సైజ్ ఉల్లిగడ్డ ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని తీసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు అనేటివి వేసుకోండి. పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పసుపు అనేది కూడా యాడ్ చేసుకోండి. నేను పసుపు వేసిన వీడియో అనేది మిస్ అయింది. సో అది కూడా కొంచెము ఫ్రై అయిన తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న తోటకూర అంతా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని అందులోకి కొంచెం ఉప్పు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. మూత పెట్టేసి ఒక 3-4 నిమిషాలు తోటకూర అంతా ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న ఈ తోటకూరలోకి ఒక 3 టమాటాలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఈ టమాటాలోకి కొంచెం ఉప్పు అనేది వేసుకొని ఉడికించుకోండి. ఉప్పు వేయడం వలన టమాటా అనేది తొందరగా ఉడుకుతుందండి. ఫ్రెండ్స్, ఈ కర్రీ ఉడికించుకునేటప్పుడు మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మాత్రమే ఉడికించుకోండి, లేదంటే కర్రీ అంతా మాడిపోతుంది. ఈ టమాటా అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ తోటకూర అంతా ఈ ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక టీ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. అంతకంటే ఎక్కువ వాటర్ అనేది వేసుకోకండి. ఈ తోటకూరలోకి వాటర్ ఎక్కువ ఉంటే కర్రీ అనేది బాగుండదండి. సో మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు ఈ కర్రీని ఉడికించుకోండి.
చూసారు కదా, కర్రీ అనేది కంప్లీట్గా ఉడికిపోయిందండి. టమాటా అండ్ తోటకూర అనేది ఇలా ఉడికిన ఈ కర్రీలోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోండి. ఒకసారి ఇదంతా బాగా కలుపుకోండి. ఇంతే అండి, సింపుల్గా తోటకూర టమాటా కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని మీరు చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.